సినిమా ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు వ్యవహారాలు వరుసగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇటీవల హేమా కమిటీ రిపోర్ట్ మలయాళ ఇండస్ట్రీలో మహిళలు ఎదుర్కొంటున్న వేధింపుల్ని బయటపెట్టింది. పలువురు సెలబ్రిటీలు వాళ్ళ గురించిన విషయాలైతే చెప్పారు. ఇక తెలుగులో మనకు తెలిసిందే, జానీ మాస్టర్ గారి వ్యవహారం బయటకు వచ్చింది. తన దగ్గర పనిచేసే లేడీ కొరియోగ్రాఫర్ పైన ఆయన లైంగిక దాడి చేసినట్టుగా ఆరోపించారు. ఆయన పోలీసులు అయితే కేసు పెట్టి మొత్తానికి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. జానీ మాస్టర్ వివాదం ఇండస్ట్రీలో ఇలాంటి వేధింపుల గురించి ram gopal verma అయితే తనదైన స్టైల్లో చెప్పారు. సో వర్మ ఇండస్ట్రీలో జానీ మాస్టర్ కేసు లాంటి వివాదాలు చాలా ఉన్నాయి. అవకాశాలు ఇస్తామని తమ కోరికల్ని తీర్చమనేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని కామెంట్ చేశారు. ఇలాంటి దారుణాలకు అమ్మాయిలు దూరంగా ఉండాలి, కానీ అలాంటి అవకాశవాదులు కామాంధులకి దూరంగా ఉండాలని సూచించారు. ఇలాంటి ఘటనలు చాలానే జరుగుతున్నాయి. కొంతమంది మాత్రమే తమకు జరిగిన దారుణాన్ని బయట పెడతారు. ప్రోత్సాహం ఒత్తిడితోనే వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఇండస్ట్రీ పరిస్థితులకు తాము కట్టుబడి ఉంటామా లేదా అనేదే చూడాలి అంటూ చెప్తున్నారు. అయితే బడా బడా మూవీ మేకర్స్ ఇలాంటి దారుణాలకి పాల్పడుతున్నారు. చిన్న చిన్న రిజిస్టర్డ్ కాని మూవీ మేకర్స్తో సెవెంటీ పర్సెంట్ ఇలాంటివి అవుతున్నాయి. అయితే గ్లామర్ వాళ్ళకి అట్రాక్ట్ అవుతూ తమలో టాలెంట్ ఉందా లేదా అనే విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. సో దీని గురించి మాఫియానో ఏమి ఉండదు. నా కమిట్మెంట్ ఇవ్వకపోతే అవకాశాలు లేకుండా చేస్తాననే బెదిరింపుకు పాల్పడుతున్న వాళ్ళు ఉన్నారు. కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు తమ కళ నేర్చుకోవాలి అంటే నెరవేర్చుకోవాలి అనే ఆలోచన ఉంటే ఇలాంటి వాళ్ళకి లొంగిపోతూ ఉంటారంటూ చెప్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి ఆర్జీవీ చెప్పిన విషయాన్ని బట్టి ram gopal verma చెప్తూ మెంబర్షిప్ లేని వారిని సినిమాల్లోకి అసలు తీసుకోరు. కమిటీలో సభ్యత్వం లేకుండా సినిమాలో నటిస్తే చర్యలు తీసుకుంటానే కండిషన్ అయితే పెట్టాలి. అలాంటప్పుడు ఇలాంటివి ఏవి కూడా జరగవు. కేవలం అమ్మాయిలే కాదు, అబ్బాయిలకు కూడా ఇలాంటివే జరుగుతాయి. అసలు నిజానిజాలు పరిశీలించి నిర్ణయం తీసుకుంటే అయితే మంచిది. ఎందుకంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్నటువంటి ఈ కథనాల ప్రకారం జానీ మాస్టర్కి సంబంధించినటువంటి విషయంలో ఈ అకృత్యాలు ఏవైతే ఉన్నాయో, మరి క్యార్వాన్లో అయితే ఇబ్బంది పెట్టారు, అక్కడ ఇబ్బంది పెట్టారు అని తను మ్యూచువల్ కన్సర్న్ తీసుకున్నా కూడా మరి అలాంటి ఒక ఆఫర్ తను అడగడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటూ ఆయన చెప్తున్నారు. మొత్తానికి జానీ మాస్టర్ కేసు విషయంలో ప్రోద్బలంలో తను కూడా ఉంది అన్నట్టుగా చెప్తూనే మరి జానీ మాస్టర్ కూడా ఈ తప్పు చేయకుండా ఉండాల్సింది. ఎందుకంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఒక అమ్మాయి తన ఇష్ట ప్రకారం వస్తే తప్పు లేదు, కానీ తనని బలవంతంగా అయితే చేసినప్పుడు ఇలాంటి పరిణామాలే సంభవిస్తాయి అంటూ చెప్తున్నారు. మొత్తానికి వర్మ చెప్పిన విషయాలపై ఇప్పుడు అందరూ వర్మని కూడా అటాక్ చేసే అవసరం ఉంది. ఎందుకంటే వచ్చాడయ్యా నీతులు చెప్పేవాడు అని వర్మని అనేవాళ్ళు లేకపోలేదు. కాకపోతే నిజాన్ని నిర్భయంగా చెప్తాడనే టాక్ కూడా వినిపిస్తుంది. ఏది ఏవైనా ఆ అమ్మాయి ప్రోద్బలంతోనే జానీ మాస్టర్ తన దగ్గరకు వెళ్ళినా మరి నిజంగా జానీ మాస్టర్ భార్యని తను ఎంతో చక్కగా వదిన అంటూ పిలుస్తుంది. ఆ తర్వాత అంటే అన్ననే స్వభావమే కదా. ఆ తర్వాత తన దగ్గరకు వెళ్ళి మరి తనని బావాని పిలుస్తుందంటూ వార్తలు వినిపిస్తోంది. మొత్తానికి ఇద్దరు రిలేషన్షిప్లో కొనసాగారు, తర్వాత విడిపోయారు. ఆ తర్వాత ఎందుకు కేసు పెట్టిందనే విషయం వాళ్ళిద్దరి మధ్య వాళ్ళ కుటుంబం మధ్య తెలుస్తుందని, ఈ విషయాన్ని పెద్దది చేయకుండా వాళ్ళలో వాళ్ళు సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది అని అంటున్నారు వర్మ.